హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నేను సేమియా కేసరి ప్రిపేర్ చేస్తున్నాను. మనకు ఫంక్షన్లో ఏ విధంగా అయితే చేసుకోవచ్చో అలాగే మనం ఇంట్లో కూడా 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక నెయ్యి వేసుకుంటున్నానండి. నేతితో చేసుకుంటే చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. గోల్డెన్ ఫ్లేవర్ వచ్చిందాక బాగా వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లో నేను సేమియాని కూడా వేయించుకుంటున్నాను. సేమియాని కూడా మనం గోల్డెన్ ఫ్లేవర్లో వచ్చిందాక వేయించుకోవాలండి. ఇలా నేతితో చేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మనకి ఫంక్షన్స్లో ఏ విధంగా అయితే చేసుకోవచ్చో అలాగే మనం ఇంట్లో జస్ట్ 10 మినిట్స్ 15 మినిట్స్లో వండుకోవచ్చండి. ముందుగా బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా బెల్లాన్ని కూడా వేసుకొని తగినంత వాటర్, బెల్లం కరిగే అంత వాటర్ పోసుకుంటున్నాను. ఈ విధంగా బెల్లాన్ని వాటర్ని కలిపితే బెల్లం మొత్తం కరిగిపోయిన దాకా మంచిగా కలిదిప్పుకోవాలండి. మనం గంటెతో ఇలా తిప్పుకుంటూ ఉండాలి బెల్లం కరిగిన దాకా. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. నాకు ఇలా చేసుకుంటే త్వరగా అయిపోద్ది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలా చేస్తానండి. ఈ విధంగా బెల్లం కరిగేదాకా మనం తిప్పుకోవాలి. చూసారు కదండి బెల్లం అనేది ఎలా కరిగిపోయిందో. మనం ముందుగా యాలకుల్ని ఒక 4 తీసుకున్నానండి. యాలకులను కూడా వేసుకుంటున్నాను. యాలకులు వేసుకుంటే ఫ్లేవర్ మారిద్దండి, టేస్ట్ స్మెల్ ఎక్సలెంట్గా ఉంటుంది. అందులో మనం నేతితో చేసుకుంటున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరికైనా స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు త్వరగా రెడీ చేసుకోవాలంటే ఇది చేసుకోవచ్చండి. ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకున్న తర్వాత ఆ వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన దాకా ఉంచుకోవాలండి. కొంతమందికి బాగా పొడి పొడిగా ఉంటే స్వీట్ అనేది ఇష్టం అండి, కొంతమందికి ఇలా ఉన్నా కూడా ఇష్టపడతారు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా చేసుకొని తినండి ఒకసారి. సింపుల్గా త్వరగా అయిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా చక్కగా మనకి సేమియా అనేది బాగా ఉడుకుతుందండి. బెల్లంతో చేసుకుంటే టేస్ట్ అనేది మారిద్దండి చక్కెరతో కన్నా. చూసారు కదండి ఎలాగుందో. చక్కగా ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకొని చక్కగా దానిపైన ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది అదిరిపోద్దండి. ఒకసారి ట్రై చేయండి.